హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తేనైతే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదైతే అమ్మ చిన్నప్పుడు వేసే ముగ్గు. ఈ ముగ్గు అయితే ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముగ్గు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఫుల్ వీడియో చూడండి, ఏడా స్కిప్ చేయకండి. అమ్మ చిన్నప్పుడు వేసిన ముగ్గు నేను ఈరోజు వేస్తున్నాను. ఇలాంటి ముగ్గులు అయితే చాలా ఉంటాయి. పెద్దవాళ్ళు వేసే ముగ్గులు ఇప్పటికి కూడా ఎంత కళగా ఉంటాయి. ఈ ముగ్గును నేను కొంచెం డిజైన్గా వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇలా ముగ్గు వేసుకుంటే ఇంటి ముంగటైతే చాలా కళగా ఉంటుంది కదా. ఇప్పుడైతే సంక్రాంతి అప్పుడు ఇలాంటి గీతల ముగ్గులే వేస్తారు. అందుకోసమే నేను కూడా సంక్రాంతి వస్తుందని గీతల ముగ్గు వేసి చూపిస్తున్నాను. అమ్మ వేసిన ముగ్గు ఇది. నా చిన్నప్పుడు అమ్మ వేస్తుండే అదే ఇదే ముగ్గు. అమ్మమ్మ వాళ్ళైతే ఇంకా చేయితోటి వేస్తుండే, ఇట్లా చేతితోటి వేళ్ళ మధ్యలో నుంచి ఇట్లా వేస్తుండే సంక్రాంతి పండగ ముగ్గు అని. కానీ చాలా బాగుంటుంది కదా పెద్దవాళ్ళు వేసే ముగ్గులు. చూడండి ఎంత బాగుందో. ఇలా డిజైన్ చేసుకోవాలి. చేసుకుంటే చాలా చాలా కళగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇందులో అయితే గ్రీన్ కలర్ వేసి కొంచెం కళగా ఉంటుందని గ్రీన్ కలర్ కూడా వేసిన, చాలా బాగా కనిపిస్తుంది. అందులో ఎల్లో కలర్ కూడా వేస్తున్నాను. ఎంత కళగా ఉందంటే అంత కళగా అనిపిస్తుంది.
రంగురంగుల ముగ్గులు వేసుకుంటే ఇంటి ముంగట అలాగా ఎలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక అందులో పసుపు కలర్ వేసి మధ్యలోనైతే కుంకుమ కలర్ కూడా పెట్టేస్తాం, రెడ్ కలర్ది. మనమైతే సంక్రాంతికి అయితే కంపల్సరీ గీతల ముగ్గు వేస్తాము. చూడండి ఎంత బాగుందో. నచ్చితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి, ఏడ స్కిప్ చేయకండి. చూడండి.